అందరూ చెప్పండి, అందరూ ప్రైజ్ the lord.
Praise the Lord.
అందరికీ వందనాలండి. మరి యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క మూత సముద్రం దగ్గర నుండి ఈ రీతిగా మూత సముద్రం గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ప్రభువు నచ్చిన కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. నాతో పాటు బ్రదర్ నల్లి మునేష్ గారు, అదేవిధంగా బ్రదర్ నల్లి సోనరాజయ్య గారు, అదేవిధంగా మల్లిక్ గారు మనతో ఉన్నారు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క మూత సముద్రం గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ప్రభువు నాకు చూపిన కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని మనము బైబిల్ చదువుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. గతించిన రాత్రికాలంతా మీరు కాచి కాపాడి ఉదయకాల సమయంలో మా స్నేహితులతో ప్రభు నీ సన్నిధిలో నీ మాట అందించడానికి ఈ ఉదయకాలంలో మమ్మల్ని సిద్ధపరిచారు. ఈ సమయాన్ని మాకు కేటాయించారు. అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడుతుండగా నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ మధ్యాహ్న సమయంలో చిన్న ప్రతి పబ్బులా చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Amen.
అయితే ఆది కాండంలో 13వ అధ్యాయం రాయబడిన మాట మన సహోదరులు సోమరాజయ్య గారు చదువుతారు. చూడండి, ఆది కాండము 13వ అధ్యాయం 10వ వచనం రాయబడిన మాట.
లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను.
సరిపోద్దండి. చూడండి, ఈ చదవబడిన లేఖనంలో మనం చూస్తామంటే ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా. చూడండి, ఇది మృత సముద్రం. ఇది లోతంట కన్నులెత్తి చూచినప్పుడు యొర్దాను ప్రాంతం అంతా కూడా అంట ఏదెను తోట వలెను ఐగుప్తు దేశం వలె పచ్చగా కనిపించిందంట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క మృత సముద్రం గురించి మూడు విషయాలు మీతో పంచుకోవడానికి ఇష్టపడతా ఉన్నాను. ఏంటంటే మా మనిషి జీవితానికి మూడు యొక్క తరాలుగా ఎటు ఉందో ఈ యొక్క మృత సముద్రానికి మూడు తరాలుగా ఉంటుంది. మొట్టమొదటిగా ఏంటంటే ఇది ఏదెను తోట వలెను, రెండోదిగా మనం చూస్తే ఐగుప్తులాగా పచ్చగా అనిపించిందంట. ఎందుకు పచ్చగా అనిపించింది అంటే ఇది శరీరానికి గుర్తుగా ఉంది, లోకాశానికి గుర్తుగా ఉంది. అసలు ఎందుకు లోతు ఈ ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు అంటే అబ్రహాము గొర్రెల కాపరులకును అలాగే లోతు గొర్రెల కాపరులకు కూడా ఏం జరిగింది అంటే గొడవ జరిగింది. గొడవ జరుగుతూ ఉంటే మీరు మేము కుటుంబస్తులు కదా, మీరు మేము బంధువులు కదా, మీ కాపర్లు మా కాపర్లు దెబ్బలాడుకోవడం మంచిది కాదు. ఒకవేళ మన ఇద్దరు కలిసి ఉండాలంటే నువ్వు తూర్పుకి వెళ్తే నేను పరమటికి వెళ్తాను, నువ్వు దక్షిణకి వెళ్తే నేను ఉత్తరానికి వెళ్తానని అబ్రహాం గారు లోతుతో అన్నప్పుడు లోతంట ఈ దేశాన్ని చూచాడు. ఏ దేశాన్ని చూచాడు? కనానులో నుండి ఆ యొర్దానులో చూచాడు. ఇది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇది మృత సముద్రంగా ఎలా మార్చబడిందో ఇప్పుడు చెప్తూ ఉన్నాను. మొదటి దశ ఏంటంటే ఇది ఏదెను తోట వలె పచ్చగా ఉంది. ఎలా ఉందండి? ఏదెను తోట వలె పచ్చగాను ఐగుప్తు దేశం వలె ఆకర్షణీయంగా కనిపించింది. ఈరోజు చిన్న బిడ్డ చూడండి, చిన్న బిడ్డలకి ఏది ఇచ్చినా సరే అది ఆకర్షణీయంగానే కనిపిస్తుంది. అంటే మూడు దశలు, బాల్యము, యవనము, వృద్ధాప్యం. అంటే దీన్ని కూడా మూడు దశలుగా నేను వివరిస్తాను. యవనంలో అంటే బాల్యంలో ఏమంటుందంటే చిన్నపిల్లోడికి ఏది ఇచ్చినా కూడా అది మంచా చెడ్డ తెలియదు, అన్నీ ఒకేలా కనిపిస్తాయి. అలాగే లోతు కూడా ఈ దేశాన్ని లేదా ఈ ప్రదేశాన్ని చూచినప్పుడంట ఎలా కనిపించింది అయ్యా అంటే యొర్దాన్ అంట యెహోవా తోట వలె, రెండవది ఐగుప్తు దేశంలో కనిపించిందంట. చూడండి అక్కడ రాయబడిన మాట ఇందాక బ్రదర్గా చదివారు కదా, 13 అధ్యాయం చూస్తున్నప్పుడు చూస్తే లోతు కన్నులెత్తి చూచాడు. చూచినప్పుడు యొర్దాను ప్రాంతటిని చూచెను, యెహోవా సొదొమ గొమొర్రాలను పట్టణమును నాశనము చేయకమునుపు. ఇది ఇప్పుడు డెడ్ సీగా మనం చూస్తా ఉన్నాం. చూడండి, దీన్ని నాశనం చేయకమునుపు ఇది ఎలా ఉందంటే యెహోవా తోట వలె ఉంది. ఇది ఎలా ఉందంటే ఐగుప్తు దేశం వలె ఉంది. దీని కన్నులతో చూచినప్పుడు రమ్యంగా అనిపించింది. లోతు దీన్ని చూచి ఇది భలే ఉంది, నేను ఎక్కడుంటాను, నువ్వెక్కడికి వెళ్తావు వెళ్ళిపో అన్నట్టుగా లోతు అబ్రహాం విడిచిపెట్టిన తర్వాత తన జీవితము నాశనం చేసుకున్నాడు. అబ్రహాము జీవితము దేవుని యందు భయభక్తులతో దేవుని యందు కట్టబడ్డాడు. అందుకే అబ్రహాము సంతానం అంట ఇసుక రేణువుల వలె నీ సంతాన్ని ఈ ప్రపంచంలో విస్తరింపజేస్తానన్నాడు. విస్తరింపజేస్తానన్న దేవుడు ఈరోజు మనం చూస్తూ ఉంటే ప్రపంచమంతా కూడా అబ్రహాము యొక్క సంతానమే. కనుక ఈ కొద్ది సమయంలో ఈ మాటలు ఉంటున్న మనం కూడా ఇది ఎలా ఉందయ్యా అని మనం చూస్తూ ఉంటే ఏదెను తోట వల్ల తోటని ఇది డెడ్ సీగా ఎలా మార్చబడింది, అసలు ఇది మృత సముద్రం అయిపోవడం కారణం ఏంటి అని చూస్తే లోతు ఎక్కడ ఎన్నుకున్నాడండి? ఈ దేశాన్ని ఎన్నుకున్నాడు. అందుకే 13వ వచనం చదవండి బ్రదర్, 13వ వచనం.
సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులనై ఉండిరి.
బహుపాపులై ఉండరంట. ఎవరండి? సొదొమ మనుషులు. ఏ మనుషులైతే చూచాడో లోతు వారంట ఎలా ఉన్నారండి? పాపులను దుష్టులై ఉన్నారంట. మరి ఈరోజు మన బ్రతుకుల్లో అందంగా ఉంది కదా, ఆకర్షణీయంగా ఉంది కదా అని మనం చూస్తే అది మన బ్రతుకును నాశనం చేస్తుంది. ఎందుకు తెలుసా?
ఆ ఆవమ్మ గారు కూడా ఏదెను తోటలో ఏం చూసింది అంటే దేవుడు తినొద్దన్న పనులు తిన్న తర్వాత, దేవుడు చేయొద్దన్న పనిని చేసిన తర్వాత వారు బ్రతుకులు నాశనమైపోయినట్టుగా పరిశుద్ధ గ్రంథాలు మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడైతే ఈ యొక్క లోతు ఈ యొక్క సొదొమ గొమొర్రాను కోరుకున్నాడో అక్కడ ప్రజలంట ఎలాగండి, పాపులను దుష్టులనంట.
దుష్టులునై ఉన్నారు.
ఇది మొదటి స్థితి ఏంటంటే ఏదెను తోట వలె ఉంది. రెండవది ఇది సొదొమ అంటే ఐగుప్తు దేశంలో ఉంది. అయితే ఇది మొదటి స్థితి ఏదెను తోట వలన దాన్ని రెండవది ఎలా మారిపోయింది అంటే దేవుడు దీన్ని గంధకములతో కురిపించిన తర్వాత అంటే ఇది డెడ్ సీగా మారిపోయింది. ఇప్పుడు చూస్తా ఉన్నాం, ఇక్కడ ఏ జీవరాశి బ్రతకదు, ఏ ఒక్క మొక్క కూడా బ్రతకదు. మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ ఏది కూడా బ్రతకదు. అంత భయంకరమైన యొక్క అగ్ని గంధకాలతో కురవబడినప్పుడు ఇది ఉప్పు సముద్రంగా మారిపోయింది. ఈ మాట చూడండి, ఇక్కడ మనం చూస్తూ ఉంటే చూడండి, అక్కడ 14వ అధ్యాయము 3వ వచనం, 14వ అధ్యాయం 3వ ఆది కాండం 14 3వ వచనం చూడండి. వీరిద్దరును
వీరందరూ ఉప్పు సముద్రమైన సిద్దోము లోయలో ఏకముగా కూడి
చూడండి, ఇది ఎలాగండి, ఉప్పు సరిపోతుంది, ఉప్పు సముద్రం. ఇది ఉప్పు సముద్రం ఎలా మారిపోయిందంటే ఎప్పుడైతే దేవుడు చేయొద్దన్న పాపం చేస్తాడో, ఎప్పుడైతే లోకం వస్తాడనుకున్నాడో, సొదొమ గొమొర్రంట అప్పుడు వరకును ఎలా ఉండేవారంటే చాలా పవిత్రంగా ఉండేవారు. కానీ ఎప్పుడైతే ఇక్కడ మనుషులు మనుషులతో పాపం చేయడం మొదలుపెట్టారో, మనుషులు మనుషులు పాపంలో ఉండిపోయారో, అప్పుడు వెంటనే వారు ఏమైపోయారంటే ఇక్కడ దేవుడు తన కోపాన్ని కుమ్మరించి దీన్ని కాల్ చేశాడండి. ఇప్పుడు ఇది రెండో స్థితి ఏంటంటే మూత సముద్రం. ఏంటండి దీని మాట ద్వితీయోపదేశ కాండం చూడండి ఒకసారి, ద్వితీయోపదేశ కాండం చూడండి ఒకసారి, మొదటి అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి ఒకసారి.
యొర్దాను యువతలనున్న అరణ్యంలో
చూడండి, యొర్దాను ఇద్దరు అరణ్యంలో అనగా
అనగా పారానుకును తోపేలు లాబాను హజేరోతు దిజాహాబను స్థలములకు మధ్య సూపునకు ఎదురుగానున్న
చూపునకు ఎదురుగా ఉన్న అరాబలు అంటే చూడండి, అరాబలు అన్న మాటకి పుట్నోట్లో ఒకటే రాయబడింది ఏంటంటే మూత సముద్రం ఉన్న లోయ.
అరాబాలో మృత సముద్రము.
ఇదండి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది మూత సముద్రం. రెండవ స్థితి ఏంటయ్యా అంటే మూత సముద్రం, ఇది మృతుడిగా మారిపోయింది. లోకోసారంగా మనం వెళ్తే, ఆకర్షణగా మనం వెళ్తే ఎప్పుడు కూడా నువ్వు మనిషి మృతుడైపోతాడు. అబ్రహాము పై ఆకర్షణ చూడలేదు, కానీ ప్రభువైన యేసును చూచాడు కనుక, ప్రభువైన దేవుని చూచాడు కనుక అతడి జీవితము విశ్వాసులి తండ్రిగా మారాడు. లోతు ఆకర్షణగా వెళ్ళాడు. అందుకే ఇది అగ్ని గంధకాలతో కాల్చిపోయి ఇది మూత సముద్రంగా మార్చబడింది. మొదటి స్థితి ఏంటంటే ఏదెను తోట వలె ఉంది. రెండవ స్థితి ఏంటంటే మూత సముద్రంగా మారింది. మరి ఇప్పుడు మూడో స్థితి ఏంటి?
యవనము అంటే అంటే బాల్యము, యవనము, వృద్ధాప్యము. యవన కాలంలో యవనులు ఏం చేస్తారంటే శరీరేచ్ఛలు ఉంటాయి, ఏ కోరిక వచ్చినా చేస్తారు. అందుకే జ్ఞానేశ్వరం అంటాడు, నీ యవ్వన కాలంలో నీకు ఇష్టం వచ్చినట్టు ఉండవు, కానీ వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను ఒక రోజున తీర్పులోనికి తెస్తాడు, అది జ్ఞాపకం చేసుకో అన్నాడు. అందుకే యవనస్తులు ఈరోజు పాడైపోవడానికి కారణం ఏంటంటే వారు బ్రతుకుని ఏం చేస్తున్నారంటే శరీరాశులకు వాడుతూ ఉన్నారు, శరీరాశులకు వెళ్తూ ఉన్నారు కనుక వారి జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. ఇది కూడా అలాగే నాశనమైంది. రెండు చెప్పాను. మూడవదిగా ఆఖరిగా మనం చూస్తే చూడండి, ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలోకి వెళ్తే యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం చదవండి బ్రదర్. 47వ అధ్యాయంలో రాయబడిన మాట, యెహెజ్కేలు గ్రంథము 47 అక్కడ 8 9 చదువు బ్రదర్. 47వ అధ్యాయం
వడిగా పారు ఈ నది,
9వ వచనం నుండి చదవబడుతుంది చూడండి. ఒడిగా ఈ నది వచ్చు చోటునెల్లా జలచరములన్నీ బ్రతుకును.
వడిగా పారు ఈ నది వచ్చు చోటనల్లా జలచరములన్నీయు బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్ళగును గనుక చేపలు బహు విస్తారములగును.
ఈ నీళ్ళు మంచి నీళ్ళగును. చూడండి, చేపలు బహు విస్తారమగును. ఈ నది
ఈ నది యొక్క ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును.
ఎక్కడికి పారునో బ్రతుకును. చూడండి, ఇప్పుడు మనం చూసుకున్నాం. రెండవదిగా చూస్తే మృత సముద్రం అన్నాం, ఇక్కడ ఏది కూడా బ్రతకదని చెప్పాం. అయితే మూడవదిగా మనం చూస్తే ఏముందయ్య అంటే అక్కడ మనం ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే మూడవదిగా ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే జలరాశులన్నీ కూడా బ్రతుకుతాయి అన్నాడు. ఇది యెహెజ్కేలులో మనం చూస్తూ ఉంటే ప్రవచనం యొక్క గ్రంథం, ప్రవచనం అన్నమాట. ప్రవచనంలో చూస్తే ఏముంటుంది అంటే ఈ నది ఎక్కడికి పారునో, ఏ నదో తెలుసా? మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. దీనికి కిందకి మనం చూస్తూ ఉంటే యొర్దాను నది ఉంటుంది. యేసు ప్రభువారు ఎక్కడైతే బాప్తీసం తీసుకున్నారో ఆ నీరంట ఈ యొక్క మృత సముద్రంలో పడినప్పుడు ఇదేమవుతుంది తెలుసా? మంచి నీరుగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం. పాడైపోయిన జీవితాలకు యేసయ్యే ఒక మార్గం. ఎందుకు తెలుసా? పాడైపోయిన ఈ నదిని యేసు ప్రభువారు తీసుకున్న యొర్దాను నదిలో ఆ నీరు వచ్చిన చోటల్లంట. ఎవరైతే యేసు ప్రభులోకి బాప్తీసం తీసుకుంటారో వారిలో ప్రతి ఒక్క జీవి, ప్రతి అవయవం కూడా బ్రతుకును అన్నాడు. చూడండి, ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తము కూడా బ్రతుకును. 10వ చదువు బ్రదర్. ఈ నది ఎక్కడ పారునో అక్కడ సమస్త బ్రతుకును. 10వది
మరియు దాని యొద్ద ఎన్గది పట్టణము మొదలుకొని ఎనెగ్లాయిము పట్టణము వరకును చేపలు పట్టువారు దాని ప్రక్కల నిలిచి వలలు వేయుదురు.
పట్టణం వరకును చేపలు పట్టువారు
మహాసముద్రంలో నున్నట్లు సకల జాతి చేపలను దాని యందు బహు విస్తారముగా నుండును. అయితే ఆ సముద్రపు బురద స్థలములను ఊబి స్థలములను ఉప్పు గలవయుండి
ఉండెను.
బాగుగాకయుండును. నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. వాటి ఆకులు వాడి పోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలంలో నుండి పారుచున్నది కనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును. వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును.
సరిపోదండి, సరిపోదండి. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే చూడండి, యొర్దాను నదిలో ఉన్న నీరు ఎక్కడికైతే పారుతా ఉందో అక్కడ సమస్తం బ్రతుకుతుంది అన్నాడు. అంటే యేసు ప్రభులో బాప్తీసం తీసుకున్న తర్వాత నేను పాపాన్ని విడిచిపెట్టానండి, నేను ఆ పాపాన్ని కడిగి వేసుకున్నానని ఎవడైతే యేసు ప్రభులో తన పాపాన్ని ఒప్పుకుంటారో అప్పుడు వారు బ్రతుకుతారు. బ్రతకటమే కాదు, లోకానికి వాడు వాడిపోకుండా సువార్తను ప్రకటిస్తాడు. ఈ నది కూడానంట ఆ నీరు వచ్చిన తర్వాత చూడండి, మహాసముద్రంలో ఎన్ని చేపలు అయితే ఉంటాయో, ఎన్ని రకాల చేపలు అయితే ఉన్నాయో అన్ని చేపలు బ్రతుకును అన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఈ యొక్క హృదయంలోనికి యేసు ప్రభు వస్తే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించింది అన్నాడు కదా. అంటే మహాసముద్రంలో ఎన్ని జాతు చేపలు ఉన్నాయో, ప్రపంచంలో ఎన్ని వేల జాతులు ఉన్నాయో వారందరికీ సువార్త చెప్పే భాగ్యము దేవుడు ఎవరైతే యొర్దాను నదులు బాప్తీసం తీసుకుంటారో, యేసు ప్రభులో వాళ్ళ యొక్క రక్షణ పొందుతారో వారందరూ సువార్థికులుగా మారి వా చేపలకు సువార్త ప్రకటించినట్టుగా ఈ నదిలో అనేకమైన జలరాశులు బ్రతుకుతాయి. ఈ చుట్టుపక్కలంట ఒక మొక్క ఎదుగుతుందంట, ఒక వృక్షాలు ఎదుగుతాయంట. అయ్యంట నెల నెలకి కాపులు కాస్తాయి. అంటే ఎన్ని నెలలు? 12 నెలలు, 12 కాపులు. మన ఈరోజు ప్రపంచ దేశంలో ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి అని చూస్తే 12 ఫ్రూట్స్ ఉంటాయి. మీరు లెక్క పెట్టారో లేదో, మనిషి తినేవిగా 12 రకాల ఫ్రూట్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సీజన్లో కాస్తుంది, కానీ అలా కాదు, ఒకే చెట్టు అంట 12 కాపులు కాస్తుంది అంట. ఎప్పుడైనా ఒక చెట్టు ఒక కాపు కాస్తుంది. కానీ యేసు ప్రభులో జీవించే మానవుడు, యేసు ప్రభుతో జీవించే వ్యక్తి అంట ఎప్పటికప్పుడు నూతనంగానే కాయలు కాస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అలా మనకు ఫలించాలంటే ఈ మృత సముద్రంలాగా మృతుడైపోయిన మన బ్రతుకులను యేసులో కట్టబడితే, యేసులో మనం ఉంటే దేవుడు మనల్ని కూడా అనేక మందికి మారుస్తాడు. ఇంకోటి ఏమన్నా తెలుసా, ఇక్కడ తన వాకులంట, ఏమన్నారండి, తన వాకులంట ఔషధానికి వాడతారంట. ఎంత గొప్ప మాట అండి. చూడండి, ఔషధానికి వాకులు వాడతారంట.
వాటి ఆకులు ఔషధమునకు వినియోగించు.
వాటి వాకులను, వాటి పండ్లను ఆహారంలో ఔషధాలకు వాడతారంట. అంటే దేనికైనా జబ్బు వస్తే ఎవడు కావాలంటే సేవకుడు వెళ్ళి ప్రార్థన చేస్తే, ఒక విశ్వాసి వెళ్ళి యేసు ప్రభువు నమ్ముకున్న విశ్వాసి వెళ్ళి ఆ యాయి వేసి ఆ తైలం వేసి ప్రార్థన చేస్తే వాడు బ్రతుకును అన్నాడు.
ఎంత గొప్ప ధన్యత అండి. మరి ఉదయకాలంలో ఎంత గొప్ప స్థలాన్ని చూసే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించాడు కదా. దీన్ని బట్టినా మన బ్రతుకులు మారొద్దు. మొదటిది బాల్యము, యవనము, వృద్ధాప్యము. బాల్యంలో ఏది చూసినా మన కంటికి రమ్యంగా అనిపిస్తుంది. యవన కాలంలో మన శరీర కోరికలను బట్టి పాపములు దిగిపోతాం. మూడవదిగా వృద్ధాప్యంలో చెయ్యాలనుకుండగానే చేయలేం. కానీ యేసు ప్రభులో ఉంటే అది సాధ్యమని చెప్తా ఉన్నాను. దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు తెలుసా? మృతమైపోయిన మన బ్రతుకులను, నాశనమైన మన బ్రతుకులను మార్చడానికి విడిచిపెట్టకూడని పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి ఒక మానవుడిగా రాగలిగాడు. మరి మధ్యాహ్న సమయంలో వీడియోలు చూస్తున్న మమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించాలి. అట్టి రీతిగా మృతమైపోయిన ఈ సముద్రాన్ని మళ్ళా దేవుడు ఎలా మార్చబోతున్నాడు తెలుసా? మంచి నీళ్ళుగా మార్చబోతున్నాడు. దీన్ని ఇక్కడ అనేక మంది చేపలు పట్టుకునేవారు, గేలాలు కాయడానికి గట్ట ఇక్కడ మొదలుకుని రమారమి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈనిగేడి, ఇక్కడ నుండి మనం ప్రయాణం చేస్తే ఈనిగేడి ప్రాంతానికి 25 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 25 కిలోమీటర్లు కూడా అనేక మంది అంట గేలాలు కాసుకుంటూ చేపలు పట్టుకుని అనేక మంది బ్రతుకుతూ ఉన్నారు. ఈరోజు యేసయ్యలో నువ్వు ఉంటే నీ కుటుంబాన్ని నిన్ను దేవుడు బహుగా దీవిస్తాడు. ఈ లోకంలో ఉంటే ఎప్పుడు పాపమే, ఎప్పుడు మరణమే, కానీ యేసయ్యలో ఉంటే నువ్వు బహుగా ఫలిస్తావని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. మరి అట్టి రీతిగా మరి ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకులు, మన జీవితాలు కూడా సరి చేసుకుంటే దేవుడు అట్టి రీతిగా మనల్ని దీవిస్తాడని దేవుని సేవకుడిగా నేను తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. మా సోమరాజు గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి పోస్తున్న మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, ఈ ఉదయం కాలాన్ని ప్రభా యేసయ్య, ఇదిగో ప్రభా మీ దైవ సేవకులు ప్రభా యేసయ్య, ఇదిగో ప్రభా కొల్లాబత్తుల జీవరత్నం గారితో కలిసి ప్రభా ఈ సహవాసం చేయటానికి మీరు ఇచ్చిన కృపకై మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, మేము ప్రభా నలుగురిగా కూడి వచ్చి ఉన్నాం ప్రభా యేసయ్య. ఇదిగో ప్రభా నల్లి మునేష్ గారు, అలాగే Manumallik గారు, జీవరత్నం గారు, మరి నా పేరు సోనరాజు, మరి నలుగురుము మరి సొదొమ గొమొర్రా పట్టణానికి మరి ఆదికాండం 13వ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా ప్రభా యేసయ్య, ఇదిగో ప్రభా అలనాడు ప్రభా యేసయ్య అబ్రహామును యేసయ్య ఇదిగో ప్రభా అబ్రహాంతో కూడి వచ్చిన మరి ప్రభా లోతును కూడా ప్రభా అబ్రహామును బట్టి ప్రభా మీరు దీవించారు, ఆశీర్వదించారు ప్రభా. అయితే ప్రభా యేసయ్య అబ్రహాం ప్రభా యేసయ్య ఈ లోకాశలను మరి ఈ లోక రీతిని మరి ఈ లోక పచ్చదనాన్ని కోరుకొని ప్రభా యేసయ్య అబ్రహాంతో ప్రభా విడిపోయినప్పుడు ప్రభా యేసయ్య ఇదిగో ప్రభా మరి ఈ పట్టణస్తులు చేసిన పాపాలను బట్టి ప్రభా యేసయ్య ఈ ప్రాంతాన్ని యేసయ్య ఇదిగో ప్రభా మీరు అగ్ని కురిపించి ప్రభా దీన్ని తగలబెట్టి ఉన్నారు ప్రభా. మరి ఆనాటి నుండి ప్రభా ఈనాటి వరకు ప్రభా ఒక పచ్చ మొక్క కానీ యేసయ్య ఒక జల జీవరాశి కానీ ప్రభా ఈ మృత సముద్రంలో బ్రతికి ఉండుట చూడలేదు ప్రభా యేసయ్య. ఇదిగో ప్రభా, అది మరలా ప్రభా మీకే సాధ్యం ప్రభా యేసయ్య. ఇదిగో ప్రభా, యోర్దాన్ నది ప్రభా యేసయ్య, యేసుక్రీస్తు వారు బాప్తీసం తీసుకున్న ఆ నది నుండి ప్రభా యేసయ్య, మరి ఆ నీరు ఇక్కడి వరకు పారి ఆ నీటితో ప్రభా యేసయ్య మరి అనేక చేపలు వస్తాయి, మరి గేలాలు వేసి వాటిని పట్టుకుంటారని మీ వాగ్దానాన్ని ప్రభా యేసయ్య ఇదిగో ప్రభా ఇక్కడ నెరవేరబోతున్నది ప్రభా యేసయ్య. యేసయ్య, ఈ పట్టణంలో ప్రభా యేసయ్య దైవ సేవకులతో మేము కలిసి వచ్చి ప్రభా యేసయ్య ఇదిగో ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి మీరు కృప చూపించారు ప్రభా యేసయ్య. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది మనవులు మీ పాద చెంతకు చేర్చుకుని ఇదిగో ప్రభా మేము మరి మీ Israel దేశంలో పనిచేసుకున్నంత కాలము యేసయ్య ఇదిగో ప్రభా మీ వాగ్దాన దేశంలో ప్రభా మీ సేవకులు సంచరించిన స్థలాలన్నీ చూసి అయ్యా తెలియని వారికి, ఈ దేశం రాని వారికి మేము చూపించేవారుగా మీరు Manumallik గారి ద్వారాగా ప్రభా యేసయ్య ఈ కృప చూపించారు. యేసయ్య ఇదిగో ప్రభా మా కుటుంబాలను అన్నట్లు మీ చేతులకు అప్పచెప్తూ ఈ కొద్ది మనవులు మీ పాద చెంతకు చేర్చుకుని ప్రతిఫలం దయచేస్తారని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మని సహవాసము ఈ మాటలు విన్న బిడ్డలకును, ఈ ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలముతో ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. మరి ఇట్టి గొప్ప వీడియో మనకి స్పాన్సర్ చేసిన మరి Manumallik గారికి మా యొక్క వందనాలు తెలియపరుస్తున్నాను. మీకు మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే Manumallik ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు ఆ బిడ్డని కూడా మంది దీవించును గాక. మరి మాతో పాటు వచ్చిన మునేష్ గారిని, సోమరాజయ్య గారిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.